Hi, good morning. Present మనం వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో ఒక రైతు వాళ్ళ చేనుని వరి కోత మిషన్తో కట్ చేస్తున్నాడు. ఏంది వివరాలని ఏంది అనేది తెలుసుకుందామని మనం ఈ వీడియోలో అప్లోడ్ చేశాము. వాళ్ళు చెప్పిన మాట ప్రకారం ఏంటంటే ప్రతి రైతు వచ్చి మినిమం ఐదు నుంచి పది ఎకరాలు అనేది కౌలు తీసుకుని ప్రతి సంవత్సరం అనేది నాటుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇదే జీవనాధారి, వేరే బిజినెస్లు కానీ ఏది కానీ ఆలోచన లేవు, వాళ్ళకి ఇదే తెలిసిన వృత్తి అని అంటున్నారు. కాకపోతే ఏంటంటే మొన్న వాన వర్షాకాలంలో యూరియా యూరియా కానీ ఇవి కూడా కొంచెం దొరకపోవటం కూడా ఇబ్బంది అయింది. సరే, అవి తట్టుకుని ఎట్లా కొట్టా మనం మేము చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఈ తుఫాన్ అనేది వచ్చేసి మాకు చాలా ఇబ్బంది పెట్టేసేసి మొత్తం చేలున్నీ పడిపోయినాయి. చేలు పడిపోవడం అంటే సెవెంటీ పర్సెంట్ వరకు ఎవరైతే రైతులు ఉన్నారో సెవెంటీ పర్సెంట్ వరకు సిక్స్టీ పర్సెంట్ వరకు ఈ సంవత్సరం అనేది పడిపోయినాయి. ఇప్పుడు వాళ్ళ ఆవేదన ఏంటంటే మాకు ఎంత కూడా ప్రభుత్వం ఆదుకుని మమ్మల్ని ఉత్సాహపరిచి మళ్ళీ మళ్ళీ పంట వేసుకుంటానికి మమ్మల్ని సాయం చేయాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఉదాహరణకి వీళ్ళు ప్రజెంట్ వచ్చి ఈ సోమరతు కోటయ్య గారు, ఈయన ఒక పది ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నాడు. ఈ పెట్టుబడి పెట్టిన కానీ ఏదన్నా కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఎకరానికి నష్టం వచ్చిందని చూసుకుంటున్నారు. ఎట్లా అంటే ఈ కోత మిషన్తో ఎకరానికి ఒక గంటన్నర పట్టే టయాన్ని మూడు గంటల వరకు పడిపోతుంది పడిపోయినందుకు. అలాగే రేటు కూడా ఈ పడిపోయిన దాన్ని కొంచెం మళ్ళీ తగ్గించి బేరగాళ్ళు అనేది మళ్ళీ రేటు కడతారు. ఇప్పుడు ఉన్న రేటే తక్కువగా ఉంది, మళ్ళీ దీంట్లో మళ్ళీ ఇంకా తగ్గించి పెడుతున్నారు. మినిమం డెబ్బై ఏడు కిలోలు వచ్చి రెండు వేలు కానించి అన్న ఉంటే కొంచెం, అలాగే ప్రభుత్వం కూడా సగం భాగం అన్నా ఏదన్నా ఇంకా సబ్సిడీ కింద కానీ ఏదన్నా కానీ కొంచెం అమౌంట్ ఇస్తే అధికారులకు గుర్తించి ఆదుకుంటే మాకు నెక్స్ట్ మళ్ళీ వచ్చే సంవత్సరానికి మేము ముందుకు వెళ్ళటానికి మాకు కూడా ఉత్సాహం ఉండదు అంటున్నారు. అలాగే సోమరతు రామయ్య గారు కూడా వాళ్ళు కూడా పది ఎకరాలు నాటారన్నారు. ఇట్లా ఎంతో ఎంతోమంది రైతులు ఈ చుట్టుపక్కల కృష్ణా పరివాహక ప్రాంతాల్లో అయిన రైతులు ఈ వరి పొలాల మీద ఆధారపడిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ మాటల్లో ఇదే ఆవేదన. మరి పది మరి ఈ సంవత్సరం మళ్ళీ అందులో దిగుబడి కూడా ఇరవై ఐదు బస్తాల నుంచి ముప్పై బస్తాల లోపే ఉంటున్నారు. ఏ చేను పడ్డా కానీ ఎంత పడ్డా కానీ దానివల్ల ఎంత కౌలైనా చూస్తే చాలా రేట్లు ఉన్నాయి. మరి ఇది పెట్టుబడి ఇవన్నీ చూసుకునే తలకి ఎట్లా చూసుకున్నా కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకే నష్టం వచ్చిందని వీళ్ళు ఇలా మాటల్లో అయితే చెబుతున్నారు. ఇదండి ఈ చావలి గ్రామం కానీ ఈ రైతుల పరిస్థితి కానీ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితులు. వాళ్ళు ఏంటంటే కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేసి మాకు తెలిసిన వృత్తి ఇది, మళ్ళీ మేము కూడా మేము మళ్ళీ మళ్ళీ పండించడానికి మాకు ఉత్సాహం రావడానికి కానీ మళ్ళీ ఒడుగు దొడుకులు తట్టుకుని ఈ రెండు రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు నష్టాలు వస్తే మళ్ళీ వేయటానికి మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది. ఇలాగ ప్రతి సంవత్సరం నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ పండిద్దులని అట్లా ముందుకు వెళ్తున్నాను ఉంటున్నాము. దీన్ని గుర్తించి రేటు కూడా వచ్చేటట్టుగా ప్రభుత్వ అధికారులు కానీ ఏదైనా కానీ, అలాగే ఈ పడిపోయినాటికి చూసి అమౌంట్ ఇస్తే బాగుంటుందని వీళ్ళ మాటలను చెబుతున్నారు వీళ్ళు.
ఈ ప్రజెంట్ వచ్చేసరికి ఇదనమాట న్యూస్. ఇది ఇప్పుడు ఇరవై రెండో తారీఖు నవంబరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ సంవత్సరం నాడు ఇది రీసెంట్గా నిన్న కట్ చేసింది. ఇది ఈ వెనకాల చేలు చూశారు కదా, పడిపోయినాయి. ఈ రైతు ఈ చావల అనమాట రైతు ఈ పక్కన ఈ రోడ్డు వెంట ఉంటే ఇలాగే అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. అలాగే ఈ సంవత్సరం ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే ఈ చేలు అనేది అన్ని కోతకు అన్నీ ఒకేసారి ఎట్ టైం ఒకేసారి వచ్చినాయి అంట. దానివల్ల ఏంటంటే మిషన్లు అనేది చాలా ఇబ్బంది అయిపోయింది. మిషన్లు దొరక్క ఈ పంట ఏమైనా ఇమీడియట్లీ రెడీగా ఉంది, మిషన్ల కోసం ఏమైనా చాలా ఇబ్బంది పడుతున్నామని అది కూడా చెబుతున్నారు. మళ్ళీ దానివల్ల ఏంటంటే లేటుగా ఎండిపోయి మళ్ళీ రెండో పంటకి విత్తనాలు చల్లుకోవాలన్నా కానీ నీరు అనేది లేకుండా పోతుంది. అట్లా కూడా అది కూడా ఒక ప్రాబ్లం వచ్చేసింది. ఏదైనా కానీ వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు సంతోషంగా నాటడానికి కూడా ముందుకు రాలేకపోతున్నారని చెబుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏదన్నా మిగిలితేనే కదా నెక్స్ట్ ఇయర్ కూడా మేము కూడా ఇంకా కౌలుకేసుకునేది అని వాళ్ళు వాళ్ళ మాటల్లోని బట్టి నాకు అర్థమైంది. దీనికి కారణం ఏంటంటే ఇది ఏదన్నా కానీ ఒక్కొక్క వస్తువుని ఒక్కొక్క రేటు ఏదైనా కానీ బయట వాళ్ళు గుర్తించుకున్నప్పుడు రైతులకు కూడా మినిమం రేటు ఉండేటట్టుగా ఈ ప్రభుత్వ అధికారులు కూడా
పడిపోయిన చేలని ఇప్పుడు ఈ ఆరస్టులు దొరక్క ఇబ్బంది పడుతున్నాం రైతులు.
ప్రభుత్వం ఆదుకోవాలి ఏమన్నా మిమ్మల్ని?
గుర్తించి వాళ్ళకి తగిన న్యాయం చేయాలని నేను నేను కూడా కోరుకుంటున్నాను. వాళ్ళ మాటలను బట్టి నేను దీన్ని వాళ్ళ మాటలు ఏదైతే ఉన్నారో దాన్ని బట్టి అవే చెబుతున్నాను.
ప్రభుత్వం ఆదుకోవద్దయా, మాకు ఈ ఒడ్డు చేసినట్టు శుభ్రంగా వెళ్తుంటే చాలు, మాకు అది చాలు.
ఇక్కడ జరిగింది అది వాస్తవాలు కూడా ఏ మనం కల్పించింది ఏం చెప్పేది లేదు.
ధర ధర ఎట్ట ఉందా మీకు? ఒడ్డు కింటాలా బస్తాల లెక్క?
చూసారు కదా మొత్తం పడిపోయింది ఎనిమిది ఎకరాలు అంట.
అది అనుకూలంగా ఉంటే రేట్లు మరి రైతులు ఏం చేయలేము కదా. అయ్యి ఇప్పుడు వచ్చినాయి వచ్చినట్టుగా అది గవర్నమెంట్ మాకు సహకరిస్తే మాకు మంచి పని.
కౌలు కౌలు మిషన్లో కూలి
ఆ కౌళ్ళకి ఏడు కౌళ్ళకి వేసుకున్న వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లేదు.
వాళ్ళకి గిట్టుబాటు కావట్లేదు.
మా తుఫాను మంచి దెబ్బ కొట్టింది.
అంటే ఇప్పుడు ప్రభుత్వం తలా రెండు ఎకరాలు
అని తమిళిచ్చిపోనియే,
అది మాట్లాడు
కొనిపెట్టాలంటారా మీకు?
గాలి వాని తమిళిచ్చిపోనియే.
ఆయన, మళ్ళీ ఆయన ఇంటర్వ్యూ తీసుకో.
తల ప్రభుత్వం తలా రెండు ఎకరాలు కొనిపెట్టాలంటారా మీకు?
రెండు ఎకరాలు వస్తున్నాయినా మాకు ఈ ఒడ్డు, మాకు ఈ ఒడ్డు దళారికి మాకు కొద్దిగా అనుకూలంగా రేటు ఉంటే చాలు మాకు.
రెండు ఎకరాలు వద్దురా బాబు నువ్వు మళ్ళీ మళ్ళీ ఉంటాయన్నీ తమిళ పడితే ముప్పై బత్తాల కంటే ఎక్కువ
అదే అది టాటర్లు కూడా
మద్దతు ధరకి గవర్నమెంట్ కొంటే
వీలేడి లేవు ఇంతవరకే.
అది
ముప్పై ఐదు కంటే ఎక్కువ లేరు ఎవరా ఇంతవరకు. ఏమొస్తాయి చేలు?
ఈ రెండు టాటర్లు నెయ్యి బాబండి అటు చిన్న పెద్ద కూడా పాటు
అన్ని కౌళ్ళు కట్టి డబ్బులు ఏడొస్తాయి?
వాళ్ళిద్దరు మాట్లాడి గట్టిగా రైతులు మాట్లాడే ఇద్దరినే.
అన్నీ వినపడతాయి.
అదే అంటుంది.
అన్ని వీడియో కాల్ అది అది
మరి ఏమన్నా పడిపోయిన కానీ వేస్తారా లేదా ప్రభుత్వం అడుగు అడగండి, అడగాల నువ్వు.
కౌలు కట్టుగా కౌలు కట్టుగా ఏమైనా అయితే వేయాలి. రాత్రి రైతులు మందు తాగుతామేనో.
మందు దొరికిద్దా మీకు ఇప్పుడు మందుల షాపుల్లో?
ఏ మందు?
మందులు బ్యాన్ చేశారంట.
పురుగు మందు, పురుగు మందు తాగి చేను కాడ పట్టుకోవటమే.
బ్రాంది బ్రాందీయా లేకపోతే పురుగు మందా?
పురుగు మందు బండి తాగితే ఆడు చేను చేను
పురుగు మందా? పురుగు మందు పురుగులుగా పనిచేస్తుంది, మనుషులు పనిచేయట్లు ఇప్పుడు.
నలభై నలభై వేలు పెట్టి ఎత్తున ఏమన్నా పాతి పత్తలు అవుతున్నాయి.
రాజా ఏముంది చేను కాడ ముప్పై కాడ పండితే ఏముంది? కౌలులో చేను అడిగి రావట్లా.
నలభై వేలు పెట్టి ఎత్తి పాతి పత్తలు అవుతున్నాయి, ముప్పై వేలు వస్తున్నాయి మట్టడు.
బాజీ బద్దలేగా
మరి అంత పెట్టి అంచనా లేకుండా అంత పెట్టి ఎట్లా వేశారు మీరు కౌలు? కౌలు అంత ఎక్కువ పెట్టుకోవడం ఎందుకు మీరు?
ఏదైనా వాన పండి భూదేవతలు సక్కంగా పండితేని. ఈ వాన మధ్యలో వాన వచ్చేది ఎవడేం చేస్తాడు?
పండిద్ది పండిద్ది రేటు రేటుని బట్టి మీరు కౌలు చేసుకోవాలి కదా.
అది కాదు, మధ్యలో వాన వచ్చేది ఆడితే తమిళిచ్చిపోని ఒడ్డని తమిళిచ్చిపోని
ఏం చేయొచ్చు అయిపోతే
మీరు రేటుని బట్టి కౌలు వేసుకోవాలి.
ఏం పడుతుంది?
కౌలు రేట్లు ఎందుకు ఎక్కువ పెట్టారు?
కౌళ్ళు అంటే బాగానే ఉండిద్ది అనుకున్నాము అంతా, మరి అనుకూలం వాతావరణం అనుకూలంగా ఉండిద్ది అనుకున్నాము.
బాగుంటుంది అనుకుంటే రైతు కాస్త ఎదగాలని కోరుకుంటాడు, కింద బావాలని కోరుకుంటాడు.
మరి మేము ఎట్లా కష్టపడిపోతే ఎట్లా అవుతాయి అందరూ? మరి అందరూ అట్లా అనుకుని పొలం నాటే వాళ్ళు ఎవరు అది అనుకోకుండా వచ్చింది తుఫాను.
రైతు కోరుకోడుగా కింద కోరుకోడుగా, పైకి ఏదైనా పైకి పెరగాలని కోరుకుంటాడు.
ఇప్పుడు ఎకరానికి మీకు ఎంత నష్టం వచ్చింది? ఇప్పుడు
మాకు ఎకరానికి ఇప్పుడు ఇరవై వేల రూపాయలు నష్టం కనపడుతుంది.
ఏదో బండి కొట్టు.
ఇప్పుడు
ఇరవై వేలు నష్టం.
ఇరవై ఏళ్ళు
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు మీరు?
ఇరవై వేల రూపాయలు. మేము ఒక పన్నెండు ఎకరాలు చేస్తున్నాం వ్యవసాయం.
చెరో పది ఎకరాలు చేస్తున్నాం
అంటే మనిషికి రెండు లక్షలు నష్టం సుమారుగా.
అది రెండు లక్షలు ఒక రైతుకు.
నష్టం
అందుకనే ఇప్పుడు నవంబర్
మరి
అంటే
అంటున్నాడు.
వీటికి పరిష్కారం పరిష్కారం ఏంటి?
పరిష్కారం మాకు ఒడ్లు కానీ కొంచెం రేటు ఉంటే మాకు కొద్దిగా కనీసం ఒక కింటా రెండు వేలు ఇరవై రెండు వందల దాకా ఉంటే ఇరవై రెండు వేలు అట్లా.
రేటు ఆ పద్నాలుగు వందల యాభై అంటున్నారు. ఇరవై
కింటా ఇరవై మూడు వందల యాభై రూపాయలు ఉందిగా గవర్నమెంట్ రేటు.
లేదు, అది మాకు కొంచెం పెంచాలి రేటు.
వాళ్ళు
బస్తా ఉండాలి, డెబ్బై ఐదు కేజీలు బస్తా ఉండాలి, రెండు వేలు.
ఆ బస్తా రేటు మాకు కనీసం పద్దెనిమిది వందలు. డెబ్బై ఎనిమిది కిలోల బస్తా మాకు.
రెండు వేలు ఉంటే కానీ రైతు గిట్టుబాటు కాదు.
అదే అయితే కొద్దిగా పదివేలు పడుద్ది.
ఆ అసెంబ్లీలో రైతులైతే రాజ్యం లేదంటారు, రైతుకే
ఆర్ఎస్లో పడిపోయింది
రైతే రాజు అంటారు.
బొక్కపడేది ఆ రైతు రాజు అంటారు.
ఆర్ఎస్కే పెడతాం.
ప్రతి గవర్నమెంట్ ఎవరు వచ్చినా రైతే రాజు అంటారు.
రైతుకేమైనా నష్టం అది. రైతులు ఏంటన్నా అసెంబ్లీలో రాజ్యం లేదంటారు, రాజు లేదు
రైతే రాజు,
ఒక ఎకరం వచ్చి రెండు గంటలున్నర మూడు గంటలు పడుతుంది.
అంటారు.
రైతును పట్టించుకునేవాడు లేడు.
లేడు రైతులు బట్టి అక్కడ
పెట్టి అట్టా వేశారు మీరు కౌలు? కౌలు అంత ఎక్కువ పెట్టుకోవడం ఎందుకు మీరు?
ఏదంటే వాన పండి భూదేవతలు సక్కంగా పండిద్దని ఈ వాన మధ్యలో వాన వచ్చేది ఎవడేం చేస్తాడు?
పండిద్ది పండిద్ది రేటు రేటుని బట్టి మీరు కౌలు చేసుకోవాలి కదా.
అది కాదు, మధ్యలో వాన వచ్చేది ఆడతాడు, తమిళిచ్చిపోని ఒడ్డని తమిళిచ్చిపోని
ఏం చేసి అయిపోతే
మీరు రేటుని బట్టి కౌలు వేసుకోవాలి.
ఏం పండుద్ది?
కౌలు రేట్లు ఎందుకు ఎక్కువ పెట్టారు?
అంటే బాగానే ఉండిద్ది అనుకున్నాము అంతా, మరి అనుకూలం వాతావరణం అనుకూలంగా ఉండిద్ది అనుకున్నాం.
బాగుంటుంది అనుకుంటే రైతు కాస్త ఎదగాలని కోరుకుంటాడు, కింద బాగాలని కోరుకుంటాడు.
మరి మేము ఎట్లా కష్టపడిపోతే ఎట్లా అవుతాయి అందరూ, మరి అందరూ అట్లా అనుకుని పొలం నాటేవాళ్ళు ఎవరు?
రైతు కోరుకోడుగా, కింద బాగాలని కోరుకోడుగా, పైకి ఏదైనా పైకి పెరగాలని కోరుకుంటాడు.
అది అనుకోకుండా వచ్చింది తుఫాను.
ఇప్పుడు ఎకరానికి మీకు ఎంత నష్టం వచ్చింది? ఇప్పుడు
మాకు ఎకరానికి ఇప్పుడు ఇరవై వేల రూపాయలు నష్టం కనపడుతుంది.
ఏదో బండి కొట్టు.
ఇప్పుడు
ఇరవై వేలు నష్టం.
ఇరవై ఏళ్ళు
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు మీరు?
ఇరవై వేల రూపాయలు. మేము ఒక పన్నెండు ఎకరాలు చేస్తున్నాం వ్యవసాయం.
చెరో పది ఎకరాలు చేస్తున్నాం
అంటే మనిషికి రెండు లక్షలు నష్టం సుమారుగా.
అది రెండు లక్షలు ఒక రైతుకు.
నష్టం
అందుకనే ఇప్పుడు నవంబర్ అంటున్నాడు.
మరి వీటికి పరిష్కారం పరిష్కారం ఏంటి?
అంటే
పరిష్కారం మాకు ఒడ్లు కానీ కొంచెం రేటు ఉంటే మాకు కొద్దిగా కనీసం ఒక కింటా రెండు వేలు ఇరవై రెండు వందల దాకా ఉంటే ఇరవై రెండు వేలు అట్లా.
రేటు ఆ పద్నాలుగు వందల యాభై అంటున్నారు. ఇరవై
కింటా ఇరవై మూడు వందల యాభై రూపాయలు ఉందిగా గవర్నమెంట్ రేటు.
లేదు, అది మాకు కొంచెం పెంచాలి రేటు.
వాళ్ళు
బస్తా ఉండాలి, డెబ్బై ఐదు కేజీలు బస్తా ఉండాలి, రెండు వేలు.
ఆ బస్తా రేటు మాకు కనీసం పద్దెనిమిది వందలు. డెబ్బై ఎనిమిది కిలోల బస్తా మాకు.
రెండు వేలు ఉంటే కానీ రైతు గిట్టుబాటు కాదు.
అదే అయితే కొద్దిగా పదివేలు పడుద్ది.
ఆ అసెంబ్లీలో రైతులైతే రాజ్యం లేదంటారు, రైతుకే
ఆర్ఎస్లో పడిపోయింది
రైతే రాజు అంటారు.
బొక్కపడేది ఆ రైతు రాజు అంటారు.
ఆర్ఎస్కే పెడతాం.
ప్రతి గవర్నమెంట్ ఎవరు వచ్చినా రైతే రాజు అంటారు.
రైతుకేమైనా నష్టం అది. రైతులు ఏంటన్నా అసెంబ్లీలో రాజ్యం లేదంటారు, రాజు లేదు
రైతే రాజు,
ఒక ఎకరం వచ్చి రెండు గంటలున్నర మూడు గంటలు పడుతుంది.
అంటారు.
రైతును పట్టించుకునే.
ఓకేనండి, చూశారు కదా రైతుల పరిస్థితి. ఏదేదైనా కానీ ఇంకా అమౌంట్ వేసినా కానీ ఇంకా కొంచెం అనేది రైతులు అనేది చూసేస్తే వాళ్ళు ఇంకా కొద్దిగా ఉత్సాహపడతారు. ఇది జస్ట్ న్యాచురల్గా మనం ఫస్ట్ ఉన్న ఉన్న పరిస్థితులను బట్టి మనం వీడియోలో అప్లోడ్ చేసాము. ఈ మిషన్ కూడా కొంచెం ఇంకా ఇంకా ఎక్స్ట్రా ఉంటే చాలామందికి రైతులు అనేది ముందుకు వెళ్తారని అంటున్నారు వాళ్ళు. ఏదేమన్నా కానీ రైతుకు సపోర్ట్ ఉంటే, వాళ్ళు సంతోషంగా ఉంటే దేశం కూడా సంతోషంగా ఉండిద్ది, అందరూ ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. ఫస్ట్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని అధికారులను కూడా మరొకసారి మనం ఛానల్ ద్వారా కూడా కోరుకుంటున్నాము. Thank you so much అండి.